నమస్తే అండి. ఇవి అన్ని ప్రాంతాలలో కనిపించవు. పొడి నేల వంటి ప్రాంతాలలో మాత్రమే పెరుగుతాయి. శాశ్వత పొదలా పెరిగే తీగ మొక్క. ఆకులు లేని కాండాలు ఉండి చిన్న పొలుసులుగా మారుతాయి. ఈ వీడియోలో కనిపిస్తున్న వేరొక మొక్క ఆకులు ఈ తీగ మొక్కవి కావు. ఆకుపచ్చగా కాండం కలిగి లోపల తెల్లటి పాలు లాంటి రసం కలిగి ఉంటుంది. కాడలు చుట్టినట్టు స్తూపాకారంగా ఉంటాయి. తరచుగా ఇవి పొడి నేలలు మరియు రాతి నేల ప్రాంతాలలో కూడా పెరుగుతాయి. పుష్పాలు తెలుపు రంగులో గుత్తులుగా అక్కడక్కడ కనిపిస్తాయి. సైంటిఫిక్ నేమ్ Sarcostemma acidum అని Apocynaceae కుటుంబానికి చెందినవి. తెలుగులో Kada jemudu అని పిలుస్తారు. ఈ Kada jemudu భాగాలను మన భారతదేశంలో ముందు పూర్వీకులనుండి జ్వరం, దగ్గు, చర్మవాపులు మరియు జీర్ణ సమస్యలకు ఉపయోగించేవారు. హిందువులకు ఈ మొక్క ప్రాముఖ్యత కలిగి ఉంది. somlata అని నామంతో పవిత్రంగా కొన్ని పూజలకు వినియోగిస్తారు. ఇందులో టెర్పనాయిడ్లు, గ్లైకోసైడ్లు, ఆల్కలాయిడ్లు మరియు రెసిన్లు వంటి అనేక రసాయనాలు ఉంటాయి. వేర్లు పాముకాటు విషం, కుక్క కాటుకు చికిత్సగా వినియోగించేవారు మరియు శ్వాసకోశ సమస్యలకు వేర్లు సారమును సైనసైటిస్ మరియు రినైటిస్కు ఉపయోగిస్తారు. ఇతర ఉపయోగాలు ఆర్థరైటిస్, కీళ్ళు నొప్పులు మరియు సహజ పునరుద్ధరణగా సాంప్రదాయ వైద్యంలో కూడా ఉపయోగిస్తారు.